హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా పాలకోవా అలాగే కజ్జికాయలు తయారు చేసుకుందామండి. ఒకసారి వీటిని ట్రై చేయండి. ముందుగా పాలకోవాని తయారు చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక మందపాటి గిన్నెని తీసుకోవాలి. అలాగే దాన్ని ఒకసారి తడిపి తీసుకోవాలండి. అందులో నేను వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. వీటిని సగం అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. మీరు బాగా చిక్కటి పాలు తీసుకుంటే కోవా త్వరగా వస్తుందండి. ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవాలి. మనం కొద్దిగా కష్టపడితే స్వచ్ఛమైన పాలకోవాని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, వీటిని ఇంకా దగ్గరగా మరిగించుకోవాలి. ఇది కొంచెం మరింత దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ విధంగా ఉండగా ఇందులో నేను ముప్పావు కప్పు పంచదారను వేసుకుంటున్నాను. మీరు ఇలా మరిగిన తర్వాత ఎంత కోవా అయితే అవుతుందో దాన్ని చూసుకుని పంచదార వేసుకోండి. నేనైతే ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార కరిగింది కదా, ఇప్పుడు దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. దీన్ని ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లోను అలాగే హై ఫ్లేమ్లోను పెట్టుకుంటూ చూసుకుంటూ దీన్ని తిప్పుకోవాలి. ఈ విధంగా కోవాని ఇంట్లో తయారు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా తిప్పుకోవాలి. మీకు కనుక ఈ పాలకోవా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తిప్పుతూ ఉండాలి. ఇది చల్లారేటప్పటికి కొంచెం దగ్గర పడుతుందండి. ఈ విధంగా బాగా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా చల్లారే కొద్దీ ఇది కొంచెం గట్టి పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ ఉంటే ఇది కొద్దిగా చల్లారేటప్పటికి ఈ విధంగా ఉండవుతుంది కదా. ఇలా ఉండగా దీన్ని మనం కోవాల కింద తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్కగా తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు చుట్టూ అంచులకున్న కోవాని దగ్గరగా తీసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బిళ్ళలుగా తయారు చేసుకుందాము. గిన్నెలోనే ఉంచేస్తే గిన్నె వేడికి కోవా గట్టిగా అయిపోతుందండి. అందుకని ఒక ప్లేట్లోకి తీసుకుని అప్పుడు బిళ్ళల కింద తయారు చేసుకోండి.
చూసారు కదా, ఒకసారి ఇలా కలుపుకొని దీన్ని ఉండలు చేసి వెల్లులుగా ఒత్తుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఇంతేనండి, ఇంట్లోనే సింపుల్గా ఇలా కోవాని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. స్వీట్ షాపుల్లో కొనే కోవా కన్నా మనం స్వయంగా తయారు చేసుకున్న కోవా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
గజ్జికాయలు చేసుకుందామండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా కొబ్బరిని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇందులోకే మనం కొబ్బరి ఎంతైతే తీసుకుంటామో అందులో సగానికి బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకుని అందులో ఈ బెల్లం తురుమును వేసుకోవాలండి. దీన్ని ఒకసారి కొద్దిగా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉంటాయేమో వడకట్టుకోవాలండి. ఈ గజ్జికాయల రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. ఇప్పుడు బెల్లం పాకాన్ని వడకట్టుకుని ఈ గిన్నెలో వేసుకోవాలి. దీన్ని మనం బాగా దగ్గర పాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుమును వేసుకుని ఇదంతా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. దీన్ని ఈ విధంగా ఉడికించుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మైదా, రెండు స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని చిన్న చిన్న పూరీలుగా చేసుకోవాలండి. ఈ విధంగా ఒక పల్చటి పూరీని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఏదైనా ఒక గిన్నెని తీసుకుని ఇలా రౌండ్గా ఉన్న గిన్నెని తీసుకోవాలి. దాంతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే ఒకేసారి ఎక్కువ మొత్తంలో కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరిని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి సున్ని బయటికి రాకుండా దీన్ని ఈ విధంగా మడుచుకుని గట్టిగా చివరిని నొక్కి పెట్టుకోవాలండి. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇది అంటుకుపోతుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా గట్టిగా నొక్కితే ఇది అంటుకుపోతుందండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకుని ఈ విధంగా లైన్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా కొంచెం గట్టిగా నొక్కి పెట్టుకోవాలి.
మీకు ఒకవేళ మైదాతో చేసుకోవడం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో అయితే త్వరగా మెత్తగా అయిపోతాయి. కొంచెం చిన్న సైజు కజ్జికాయల కోసం ఈ విధంగా కొంచెం చిన్నగా ఉన్న ఏదైనా గ్లాసుని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఒకేసారి చేసుకుని పెట్టుకోవచ్చండి. మొత్తం చేసుకున్న తర్వాత ఒకేసారి వేయించుకోవచ్చు. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతేనండి, ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వీటిని వేసుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. మనం చేసుకున్న పూరి మరి మందంగా కాకుండా కొంచెం పలుచగా చేసుకుంటే ఇవి బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా నెమ్మదిగా వీటిని వేయించుకోవాలి. మనకి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా గజ్జికాయలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుని వీటిని తీసేసుకోవాలి. ఇంతేనండి, ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా తయారు చేసుకోవాలి. ఈ గజ్జికాయలను బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి.
Thank you for watching.